Welcome అండి Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే శత్రువులు, అందరికీ శత్రువులు ఉంటారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఒకళ్ళు ఇద్దరు కొంతమందికి ఎక్కువ ఉంటారు, కొంతమంది తక్కువ ఉంటారు. వాళ్ళ వాళ్ళ ప్రవర్తన బట్టి లేదా వాళ్ళ వాళ్ళ మాట తీరు బట్టి ఏదో ఉంటుంది. మొత్తానికైతే శత్రువులు అయితే ఉంటారు. శత్రువులు లేని మనిషి ఉండడు ఈ భూమి మీద. అయితే వాళ్ళని ఎలా దెబ్బ కొట్టాలి, ఎలా దెబ్బ కొడితే వాళ్ళని అంటే మళ్ళీ వాళ్ళు మనకి శత్రువులుగా కాకుండా మంచిగా మారడానికన్నా ప్రయత్నం చేయాలి, శత్రువులను దెబ్బ కొట్టి దూరంగానే పంపాలి. ఈ రెండిట్లో ఏదో చేయాలి. అయితే దానికి చాణక్యులు చెప్పిన కొన్ని పాయింట్స్ చెప్తాను, వినండి. ఈ కొన్ని సూత్రాలు ఉన్నాయి, అవి 9 పాయింట్స్. 9 పాయింట్స్ వింటేను శత్రువులను ఎలా దెబ్బ కొట్టాలో తెలుస్తుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మూర్ఖుడిలా కనిపించకండి, కానీ మూర్ఖుడిలా మటుకు మారకండి. మూర్ఖుడిలాగా అవతల వాళ్ళకి మూర్ఖుడిలా కనిపించండి అంతేను, మూర్ఖుడిలా మటుకు మీరు మారకండి. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే తెలివైన వాళ్ళని బాగా నొక్కియాలని చూస్తూ ఉంటారు. వాళ్ళని ఎదుర్కోవడానికి కూడా ప్రయత్నం చేస్తూ వాళ్ళ తెలివితేటలన్నీ ఉపయోగించి తెలివైన వాళ్ళని నొక్కియాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు మూర్ఖుడుగా ఉన్నట్టు బయటికి నటించండి అంతే. మూర్ఖుడిలా కనిపించారనుకోండి, అవతల శత్రువు ఏంటంటే మిమ్మల్ని ఏమీ చేయడానికి ఇచ్చేయడు, ప్రయత్నం చేయడు, వీడో మూర్ఖుడిలానే వదిలేశాడు. అలాంటప్పుడు సరి అయిన టైం చూసుకొని సరి అయిన దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేయండి. రెండోది ఏంటంటే డబ్బు లేని వాడికి ఎవరు గౌరవం ఇవ్వరండి. గౌరవం అన్నది ఏ షాపులో డబ్బు పెట్టి కొనుక్కుంటే రాదు. కాబట్టి డబ్బు సంపాదించడం నేర్చుకోవాలి, డబ్బు జాగ్రత్తగా ఉంచుకోవడం నేర్చుకోవాలి, డబ్బు పొదుపుగా ఖర్చు పెట్టడం నేర్చుకోవాలి. అప్పుడే మన గౌరవం లభిస్తుంది. డబ్బే నిజమైన గౌరవాన్ని ఇస్తుంది మనకి. మన దగ్గర ధనం ఉందనుకోండి, అప్పుడు మన చుట్టూ బంధువులు, స్నేహితులు అందరూ ఉంటారు. డబ్బు లేదనుకోండి, ఎవ్వరూ మన చేరదీయరు, మన దగ్గరికి రారు. ఇది చాలా అవసరం కాబట్టి బాగా డబ్బు సంపాదించడం ముందు నేర్చుకోవాలి. శత్రువుల యొక్క బలహీనతను తెలుసుకోవాలి. తెలుసుకోలేకపోతే అతనితో ముందు స్నేహం చేయండి, అతని బలహీనతను తెలుసుకోండి, అప్పుడు అతని మీద దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేయండి. మనం 100 ఏళ్ళు బతికినా ఏమీ లాభం లేదండి. ఎందుకంటే ఏదైనా గొప్ప పని చేస్తేనే మనం గుర్తుంటాం ఎవరికన్నాను. ఏమీ లేక మామూలుగా పుట్టాం, మామూలుగా బతకడం లేదు. 25 ఏళ్ళ వ్యక్తి గొప్ప పని చేసిన అతను గుర్తుండిపోతాడు. 100 ఏళ్ళు బతికి మనం ఏమీ చేయకుండా మామూలుగా ఉన్నాం అనుకోండి, మనకి వ్యక్తిత్వం ఉండదు, విలువ ఉండదు. అవతల వాళ్ళు మన చాలా శత్రువులకి మనం చాలా అలుసైపోతాం. అదే 25 ఏళ్ళ వ్యక్తి శత్రువుతోటి ఛేదించి దెబ్బలాడి ఎలాగోలాగా వాడిని అణిచేసి వాడి మీద విజయం సాధించాడు అనుకోండి, అతని గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా పనిలోని విజయం సాధించడానికి ప్రయత్నం చేయాలి. మూర్ఖుడితో వాదన పెట్టుకోకూడదు. అది ఎలాంటిదంటే పాలల్లో నిమ్మరసం పిండితే ఏమిటవుతుంది, విరిగిపోతుంది. మూర్ఖుడితో వాదన కూడా అంతేనండి.
నాలుగోది ఏంటంటే ఈ ప్రపంచంలో నిజాయితీ అన్నది చాలా ప్రమాదకరం. ఎలాగంటేనండి, తిన్న పొడుగ్గా పెరిగిపోతుంటే చెట్టు ఏం చేస్తాం, కొట్టేస్తాం. అంత పొడుగా అయిపోతున్నాయి, గుబురుగా పెరిగితే బాగుంటాయని. అలాగే మనుషులు కూడానండి నిజాయితీగా ఉంటే ముందు వాళ్ళని అణగదొక్కడానికి చూస్తారు, మోసం చేయడానికి చూస్తారు నిజాయితీ పరుల్ని. ఎందుకంటే నిజాయితీగా ఉండి మంచి పేరు తెచ్చుకుంటే మిగిలిన వాళ్ళకి పెద్ద ఇష్టంగా ఉండదు, వాళ్ళకి కసిగా కోపంగాను ఉంటుంది. ఇది కాబట్టి ఇది ఏంటంటే ఎక్కువగాను శత్రువు చేతిలో ఓడిపోవడానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఏంటంటే స్నేహితుడు శత్రువుగా మారుతారు కొంతమందికి. ఎందుకు? మన రహస్యాలను వాళ్ళకి చెప్పామనుకోండి, ఆ రహస్యాల వల్లే మనం శత్రువులుగా మారుతాం. కాబట్టి రహస్యాలు చెప్పకూడదు, ఎవరికి మనసు విప్పి అన్ని మాటలు మనం చెప్పకూడదు. చెప్పి నేను ఇదివరకు కూడా ఏదో వీడియోలో చెప్పి నాకు గుర్తుంది, ఈవెన్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కైనా హస్బెండ్కైనా ఎవరికైనా కొన్ని రహస్యాలు మనతోటే, మన కడుపులోనే ఉండాలి, మనతోటే సమాధి అయిపోవాలి. ఎవరికి రహస్యాలు చెప్పొద్దు. శత్రువుని ఓడించాలంటే ముందు మనం ఏదైనా కూడా సింహం నుంచి నేర్చుకోవాలి. సింహం ఏదైనా పని మొదలెట్టిందంటే గొప్ప శ్రద్ధతోటి, ఓపికతోటి, చాలా ఎంతో ఓర్పుగా తోట ఉండి తన పనిని సాధించుకొని తన విజయం సాధిస్తుంది. ఏకాగ్రతతో ఉంటుంది, తన శ్రద్ధ అంతా పని మీదే పడుతుంది అన్నమాట సింహం. కానీ కొంతమంది అండి ఎన్ని అవమానం జరగనిండి, ఎన్ని అది మాటలు పడనియండి, ఏమవనండి పట్టించుకోరు. వాళ్ళు తిండా వాళ్ళ బతుక ఏదో అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ శత్రువుల్ని జయించలేరు. ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఇంకాను పోనిద్దు ఏదో ఒకటి అనుక్కొని మనకేం బాధ, మన రోజు వెళ్ళిపోతుంది ఇలా అనుకుంటారు. దేనికైనా లిమిట్ ఉంటుంది. కొంతకాలం మంచిగా ఓకే ఓకే అన్నారు, తర్వాత మటుకు తిరగబడ్డం నేర్చుకోవాలి. లేదా మనం గట్టిగా ఉండాలి, ఉంటేనే శత్రువుల మీద విజయం సాధించగలుగుతాం. కొంతమంది అండి శత్రువులను ఓడించలేరు. ఓడించలేనప్పుడు ఏమంటారు, నా అదృష్టం బాగోలేదు, నాకు ఇంత దురదృష్టం, నా జాతకం ఇలా ఉంది, లేకపోతే నా ఇంట్లో వాళ్ళు నాకు ఇలా చేస్తున్నారు, నాకు సపోర్ట్ చేయలేదు, నా ఫ్రెండ్స్ ఇలా చేశారు, లేకపోతే నా చుట్టాలు ఇలా చేశారు, అందరి మీద వేస్తారు నిందలు. వాళ్ళు తప్పే ఉంటే వాళ్ళు తెలుసుకోరు. ఫస్ట్ మన తప్పే ఉంటే మనం తెలుసుకున్న తర్వాత అవతల వాడిని అనాలి, మన నిజమే మన చేతకానితనమే ఇలా అయింది కదా, అందుకు మనం దాన్ని దిద్దుకుందాం అనుకోవాలి. కానీ ఒకళ్ళన్నీ ఏం లాభం ఉంటుందండి, ఏమీ లాభం ఉండదు. మన తప్పును మనం దిద్దుకోవాలి. ఇంకోటి, ఇవి నిజం కూడా కావచ్చు, కానీ వాటిని ఎదిరించుకొని మనం ముందుకెళ్ళాలి. ముందుకెళ్తూ మన విజయం కోసం మనం వెళుతూ ఉన్నాం అనుకోండి, అమ్మో వీళ్ళు వస్తున్నారని అవతలవాడు శత్రువు అయితే వాళ్ళ గుండెల్లో గుబులు గుబులు గడగడ వణికిపోతూ ఉంటారనమాట. అమ్మో వీడు వచ్చేస్తున్నాడు, వీడితో జాగ్రత్తగా ఉండాలి, వీడిని ఏమీ చేయకూడదు అని శత్రువులు తగ్గడానికి అవకాశం ఉంది. ఇంకోటి అంటే చాలామంది ఏంటంటే కలలు బాగా కంటారు, నేను ఇలా సాధించేయాలి, అలా సాధించేయాలి, ఇలా చేసేస్తాను, ఆ స్థాయికి వెళ్ళిపోతాను, ఈ స్థాయికి వెళ్ళిపోతాను. కానీ పనిలో శూన్యం, పని స్టార్ట్ చేయరు. దాంతో ఉంది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడే ఉంటారు, ఏమీ సాధించలేరు.
కాబట్టి ముందు పనిని మొదలు పెట్టండి. ఆ పనిని మొదలెట్టి అప్పుడు సక్సెస్ అవ్వకపోతే అప్పుడు దానికి మార్గం వెతుక్కోవాలి. అంతేగాని కలలు కంటూ కూర్చోకండి. కాబట్టి ముందు కలలు కనకుండా మీరు ఏమన్నా చెయ్యాలనుకుంటే ఆ పని చేయని మొదలెట్టండి. అది కూడా ఏదైనానండి, ఏ పని ఏ టైంలో చెయ్యాలో, ఏ వయసులో ఏ పని చెయ్యాలో అవి చేస్తేనే మీరు ముందుకెళ్ళి విజయం సాధించగలరు. మీరు ఇప్పుడు ఏదో 60 ఏళ్ళు వచ్చాక నేను చదువుకుంటానంటే ఎవడు అందులో విజయం సాధించినట్టు కాదు. 60 ఏళ్ల వయసులో 60 ఏళ్ల పని చేయాలి, 25 ఏళ్ల వయసులోని 20 ఏళ్ల వయసులోని 20 ఏళ్ల పని, ఏ వయసుకు తగ్గట్టు ఏ టైంకి తగ్గట్టు ఆ పని చేస్తూ ఉంటే విజయం సాధించగలుగుతారు. ఇంకోటండి, కొంతమంది చాలా అహంకారంతో, తెలివి తక్కువ వాళ్ళు, వాళ్ళ అహంకారంతో అన్నీ నాకు తెలుసును, అన్నీ నాకు, ఎవరైనా చెప్తుంటే ఆ నాకు తెలుసును, ఆ నాకు తెలుసును, అవునా ఏమిటి అని వినడం కానీ, శ్రద్ధగా వినడం కానీ, తెలియకపోతే క్వశ్చన్స్ వేసి క్లారిటీగా తెలుసుకోవడం కానీ ఉండదు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే అన్నీ తెలుసునని ఎక్కడిదక్కడే ఉండిపోతారు కాబట్టి జీవితంలో ముందుకు సాగలేరు. ఇంకేంటంటే ఎవరైనా కొత్త విషయాలు చెప్తూ ఉంటారనుకోండి, వినడానికి ప్రయత్నం చేయండి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నాకు తెలుసునని మీరు మనసులో భావించకండి. ఏమో అవన్నీ వింటుంటే అవతల ఎప్పుడైనా ఏ శత్రువునైనా మనం ఓడించగలమేమో, మన శత్రువుల్ని దిగజార్చగలమేమో, శత్రువుల దగ్గర మనం గెలవగలమేమో అని ఆలోచించండి. ఇవండి నేను చెప్పదలుచుకున్నవి ఇవాళ చాణక్య నీతి విషయాలు ఇవన్నీ, నేను చాణక్యుడు చెప్పిన కథలు, మాటలు. కాబట్టి ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.